ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరిగిన నెక్స్ట్ 2 డేస్ ఒక బెట్టింగ్ మాఫియా ఫుల్ ఒక ప్రాపగండా తీసుకొని వచ్చేసి తెలుగుదేశం పార్టీకి కంప్లీట్గా ఎడ్జ్ ఉండబోతుంది, పెరిగిన పోలింగ్ శాతమే దీనికి కారణాలనే ఒక చెత్త అంచనాను బయటకు తీసుకొని వచ్చి ఈ బెట్టింగ్ మాఫియా చాలామంది చేత బెట్టింగ్లు అయితే వేయించింది. మరో 3 రోజుల్లో ఎగ్జిట్ పోల్స్ రాబోతున్న వేళ, మరో 5 రోజుల్లో ఫలితాలే రాబోతున్న వేళ తెలుగుదేశం పార్టీ పేరు మీద మరి వాళ్ళు అఫీషియల్ రిలీజ్ చేశారా లేకుంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పనులు రిలీజ్ చేశారా తెలియదు కానీ, బట్ తెలుగుదేశం పార్టీ అకౌంట్లలో బాగా సర్క్యులేట్ అవుతోంది టీడీపీ పేరు మీద ఒక ప్రకటన. 1వ తేదీ రాబోతున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఉంటుంది అని, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది అని చెప్పి ఎగ్జిట్ పోల్స్లో వచ్చినా మీరు ఆ ఎగ్జిట్ పోల్స్ను బేస్ చేసుకొని బెట్టింగ్స్ వేయకండి అని ఇప్పుడు ఆ చెప్పేది. ఎప్పటి నుంచో వేసుకుంటున్నారు కదా, చాలామంది నాశనం అయ్యే దగ్గరకు వచ్చారు. మరి ఇప్పుడు ఈ ప్రకటన ఎందుకు సర్క్యులేట్ అవుతూ ఉంది? 1వ తేదీ అంట ఎగ్జిట్ పోల్స్ వైసీపీకి ఫేవర్గా ఉంటాయి అని చెప్పినా మీరేవి బెట్టింగ్స్ వేయకండి తొందరపడి. 1వ తేదీ వచ్చే ఎగ్జిట్ పోల్స్తో సంబంధం లేదు, 4వ తేదీనే ఎగ్జాక్ట్ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ ఎగ్జాక్ట్ ఫలితాల్లో మనమే ముందంజలో ఉంటాం, కూటమే. సో మీరైతే ఎగ్జిట్ పోల్స్ చూసి మీరేమి తదతరగాకండి, దాన్ని చేసుకొని బెట్టింగ్లకు పాల్పడకండి. అండ్ ఇప్పుడు పాల్పడరు కానీ నాకు దీని వెనక ఇంకోటి కనిపిస్తుంది. ఇప్పటికే చాలా బెట్టింగ్స్ వేస్తున్నారు కాబట్టి త్వరపడి ఆ బెట్టింగ్స్ ఏమన్నా సగానికో, అంటే రూపాయి వేస్తే పావలాకో, రూపాయి అయితే అర్ధ రూపాయికో, రూపాయి అయితే ముక్కాలు రూపాయికో దాన్ని ఏమన్నా తెంచుకునే ప్రయత్నం చేయకండి, 4వ తేదీ వరకు వెయిట్ చేయండి అని ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఇప్పటికే చాలా బెట్టింగ్స్ చేశారు కదా, మరి ఈ ప్రకటన సర్క్యులేట్ అవ్వడం వెనక ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను చూసి ముందే వేసి దాంట్లో సగమన్నా ఇచ్చేయండి, లేకుంటే ఒక పావలాన్ని ఇచ్చేయండి అని చెప్పి ముందేమన్నా అడుగుతారేమో, 4వ తేదీ వరకు అయితే వెయిట్ చేయండి అని చెప్పి చెప్పదలుచుకున్నారా? లేకపోతే ఇప్పుడు బెట్టింగ్స్ గురించి ఎందుకు వాళ్ళ అనుకూల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఈ ప్రకటన సర్క్యులేట్ అవుతూ ఉందో తెలియట్లేదు. బట్ ఆ ప్రకటన అయితే బ్రహ్మాండంగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అండ్ అఫ్కోర్స్ అందరి పార్టీల అధ్యక్షులుగా ఎగ్జిట్ పోల్స్ ఆల్రెడీ చేరాయి. వాళ్ళు వాళ్ళు వాటితో పాటు వాళ్ళు చేయించుకున్నటువంటి వివిధ సర్వే నివేదికలు కూడా చేరాయి. కొందరు ఏదో మొహమాట పడి ఏదో ఉగాది రోజు ఏ పార్టీ ఆఫీస్కి వెళ్తే ఆ పార్టీ పంచాంగం చదువుతారు కదా, దాంట్లో ఇది కూడా కొందరు ఎగ్జిట్ పోల్స్ను పంచాంగ శ్రవణంలో చదివే వాళ్ళు కొందరు.
అటువంటి వాళ్ళు కూడా ఉన్నా కూడా కొందరిని సాటిస్ఫై చేసుకునే వాళ్ళకు ఫేవర్గా ఇచ్చారేమో కానీ, బట్ జెన్యున్గా క్రెడిబిలిటీ ఉన్నటువంటి సర్వే సంస్థలు వాళ్ళ ఎగ్జాక్ట్ ఎగ్జిట్ పోల్ అంచనాలు అనేటివి, అంటే ఎగ్జిట్ పోల్లో ఎగ్జాక్ట్ అంటున్నా, కరెక్ట్గా అవి నిజమవుతాయి అంటలే నేను. వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ కరెక్ట్గా ఏదైతే అంచనా వేశారో వాటిని మాత్రం ఆ పార్టీ అంటే అధినేతలకు ఆల్రెడీ చేర్చి ఉన్నారు. చూద్దాం, మరో 2 రోజులు కదా, ఒకటోది సాయంత్రం 3 రోజులు వచ్చేస్తాయి ఎగ్జిట్ పోల్స్. ఎందుకంటే దేశంలో చివరి విడత ఎన్నికలు ఆ రోజు ముగుస్తాయి కాబట్టి మరి దాంట్లో ఎవరి లీడో ఏంటో తెలుస్తుంది.